నేను విశ్వవిద్యాలయంలో ఉద్యోగంలో చేరే నాటికి ఉద్యోగంలో ఉన్నారు మన్నవ భాస్కర్ నాయుడు గారు. 93, 94ల సంగతి చెప్తున్నాను. అప్పటి సాహితీవేత్తలకు బాగా పరిచయం ఉన్నటువంటి వారు, ఇప్పటికీ పుస్తక రూపంలో ఉన్న పరిచయం ఉన్నవారు ఇప్పటి విద్యార్థులకు, సాహిత్య అభిమానులకు. మన్నవ భాస్కర్ నాయుడు గారి గురించి అనుకుంటే వారి రూపము గుర్తొస్తుంది ముందు. ఆ రూపము వారి సాహిత్యంలాగా నిర్మలంగా, కల్మషరహితంగా, స్వచ్ఛమైన చిరునవ్వుతోటి, స్వచ్ఛమైనటువంటి తెల్లని వస్త్రాలతోటి ఉండడం నాకు ముద్రించుకుపోయినటువంటి ఒక రూపం. వారి సహృదయత, వారి రచనల్లో ఉండేటటువంటి కోమలత గురించి మళ్ళీ మాట్లాడుకుంటే, మన్నవ భాస్కర్ నాయుడు గారి గురించి నేను 94, 95ల తరువాత ఈ రోజు సభాముఖంగా మాట్లాడుకోవడం జరుగుతోంది. కానీ వారిని గురించి సంవత్సరంలో 2-3 సార్లైనా ఖచ్చితంగా నేను అనుకుంటూ ఉంటాను. అనుకోవడానికి కారణం సాహిత్యం కంటే కూడా వారి ఇంటి పేరు. మా నాన్నగారి జన్మస్థలం వేజండ్ల, అంటే మాది. నా మెట్టినిల్లు పొన్నూరు, నిడుబ్రోలు. పొన్నూరు నుంచి వేజండ్లకి వెళ్ళే దారిలో చేబ్రోలు తగులుతుంది. చేబ్రోలుకి పొన్నూరుకి మధ్యలో ఒక బోర్డు కనిపిస్తుంది, మన్నవ అని. ఆ మన్నవ చూసిన ప్రతిసారి, నేను మా అత్తారింటికి వెళ్ళిన ప్రతిసారి, మన్నవని చూసిన ప్రతిసారి మన్నవ భాస్కర్ నాయుడు గారి గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాను. వారు నేను ఉద్యోగంలో చేరిన తొలి రోజుల్లో హృదయోదయం పుస్తకాన్ని ఇచ్చి దాని గురించి మాట్లాడమన్నారు. అప్పుడే ఆ పుస్తకాన్ని రాశారు, మాట్లాడమన్నారు. నేను మాట్లాడటము, ఆయన హర్షించడం, అభినందించడం అలా ఉంచి అది నన్ను ప్రోత్సహించడంగా నేను భావిస్తాను ఈ రోజుకి కూడా. ఆయన నన్ను మెచ్చుకున్న ఒక విషయం ఏమిటంటే, ఈ రోజు తెలుగు చదువుకుంటున్న వాళ్ళు పద్యాన్ని ఇష్టపడరు అనేటటువంటి మాట అన్నారు. సాహిత్యం సాహిత్యమే, అది పద్యంగా ఉన్నా, గద్యంగా ఉన్నా, చప్పుగా ఉన్నా, గేయంగా ఉన్నా, గీతంగా ఉన్నా, పాటగా ఉన్నా, ఎన్ని రూపాలలో ఉన్నా సాహిత్యం సాహిత్యమే. దానిని ఆస్వాదించే హృదయం ఉన్నప్పుడు దానిని ఆస్వాదించడం చాలా సమున్నతంగా ఉంటుంది. వారి ఆ రచన చదివినప్పుడు భావుకత వారిలో ఎంత నరనరాన జీర్ణించుకున్నదో అర్థమైంది. హృదయోదయం పేరులోనే మీకు అర్థమవుతూ ఉంటుంది ఆ హృదయం ఎంత మార్దవంగా ఉండి ఉంటుందో. వారు నాకు అక్కడ అప్పుడు అట్లా పరిచయం అయ్యారు. తర్వాత వారి రచనలను చదవటం, నిన్న మొన్న వారి అబ్బాయి పుస్తకాలు రెండు ఇచ్చెళ్ళారు. వాటిని చదువుతూ ఉంటే ఆ రోజుల్లో నేను చదువుకున్న ఆ పుస్తకం దాని గురించి మాట్లాడినది గుర్తొస్తూ ఉంది. నేను ఈ రోజు ఇక్కడ ఇలా నిలబడి మాట్లాడగలగడానికి కారణము మన భాస్కర్ నాయుడు గారు లాంటి వాళ్ళు, మా తెలుగు డిపార్ట్మెంట్లో మాకు పాఠాలు చెప్పిన అధ్యాపకులు, ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో ఉద్యోగం చేసి శ్వేత డైరెక్టర్గా చేసి ఉన్న భూమన్ గారు, మేడసాని మోహన్ గారు, వీరందరూ ఏదో రకంగా నన్ను సభలకు ఆహ్వానించడం ద్వారా నేను మాట్లాడటం, ఒక సాహిత్యాన్ని బాగా అధ్యయనం చేసే అవకాశము, మాట్లాడటము వచ్చినది. ఇది మన్నవ భాస్కర్ నాయుడు గారి గురించి అనుకోవడము ఒక ఆనందమైతే, వారి కుటుంబాన్ని హర్షించాల్సిన, అభినందించాల్సిన సందర్భము. తండ్రి జననాన్ని ఒక గృహ సంబంధ విషయంగా మాత్రమే కాకుండా ఇలా సాహితీ వాతావరణంలో జరుపుకుంటూ ఉండడం మనమందరూ హర్షించే విషయము, వారిని అభినందించాల్సిన విషయం. తల్లిదండ్రులు చేసిన మంచి మన మీద ఎలా ప్రతిఫలిస్తూ ఉంటుందో, వారిని గురించి తర్వాతి తరాల వాళ్ళకి అందజేయవలసిన బాధ్యత కూడా వారి పిల్లలుగా మన మీద ఉంటుంది అనేది మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సింది. మనిషి ఎప్పుడూ కూడా రెండు తరాల మధ్య వారధి. తల్లిదండ్రులు ఇచ్చినటువంటి సంస్కారాన్ని, జ్ఞానాన్ని తర్వాతి తరానికి అందించేటప్పుడు తప్పనిసరిగా తల్లిదండ్రుల గురించి తలుచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ సత్సంప్రదాయాన్ని అనుసరిస్తూ వస్తున్నందుకు మన్నవ గంగాధర్ నాయుడు గారిని అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరము జరగడము, ఆ సందర్భంలో మనం మరొకసారి సాహిత్యాన్ని గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరాన్ని నేను భావిస్తూ ఉన్నాను. ఈ అధ్యక్షోపన్యాసాన్ని నేను రెండు ముక్కలుగా చేసుకొని ఒక ముక్కని ఇప్పుడు మాట్లాడేశాను, రెండో ముక్కని తర్వాత మాట్లాడతాను. కారణం, మన మేడసాని మోహన్ గారు వెళ్ళవలసిన తొందరలో ఉన్నారు. వారి కార్యకలాపాలు అన్నమాచార్య ప్రాజెక్టు ఎలా ముడిపడి ఉన్నాయో మనందరికీ తెలిసినదే కనుక ముందుగా పుస్తకావిష్కరణ జరిపి ఆ తర్వాత వారిని మాట్లాడమని అడుగుదాము. ముందుగా ఇప్పుడు ముత్యాల సరాలు, ఆ తర్వాత కనకదుర్గా శతకము, ఈ రెండు రచనలని ఆవిష్కరించవలసిందిగా ముఖ్య అతిథి గారిని కోరుతూ ఉన్నా. దానితో పాటు తండ్రి తనయుల పుస్తకాలు ఆవిష్కృతం అవుతూ ఉన్న మంచి సభగా కూడా దీన్ని నేను భావిస్తూ తండ్రి తనయులు ఇద్దరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.